తమ్ముడు, నేను మీ బావ బాగా రిచ్ అయిపోదాం అంటే మాకెవ్వరూ హెల్ప్ చేయట్లేదురా.
అదేటక్క అంత మాట అనేసావు? నీకు హెల్ప్ చేయడానికి ఈ తమ్ముడున్నాడు కదా.
అందరూ అలాగే అంటున్నారు తమ్ముడు, కానీ ఎవ్వరూ హెల్ప్ చేయట్లేదు.
అక్క, అందరూ వేరు, ఈ నాగేశ్వరరావు వేరు. నాది మాట అంటే మాటే, ఖచ్చితంగా నీకు హెల్ప్ చేస్తానక్క.
నిజమా తమ్ముడు? ఒక్క నిమిషం. హలో డాక్టర్ గారు, కిడ్నీస్ ఇవ్వడానికి డోనర్ దొరికాడు.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
రాత్రి 11 అవుతుంది, నాకు నిద్ర కూడా వస్తుంది. అయితేంది?
బాహుబలి హీరోయిన్ల పేరేంటిది?
అనుష్క, తమన్నా.
త్రిపురార్ సినిమాల ఆర్యభట్టు పేరేంటిది?
సీత.
పద్మజ మన పక్కింటికి వచ్చి ఎన్ని రోజులైతుంది?
3 నెలలు అవుతుంది.
మొన్న ఊళ్ళ నుండి మన ఇంటికి వచ్చిన సోని ఏ కలర్ చీర కట్టింది?
గులాబీ రంగు చీర. అయినా ఇవ్వని నన్ను ఎందుకు అడుగుతానో బిత్తిరిదానా?
చీరలు, నారలు, పేర్లు అన్ని గుర్తుంటాయి, నా పుట్టినరోజు గుర్తులేదా నీకు?
ఏమిటివి?
వెంట్రుకలు.
ఇవి ఆడపిల్ల వెంట్రుకలు. మీ బ్రష్ లోకి ఎలా వచ్చాయి?
అది గెస్ట్ హౌస్ లో నేను లేనప్పుడు పని మనిషి తల్లుకుని ఉంటుంది.
పని మనిషా? ఎంత వయసు ఉంటుంది?
17-18 ఇయర్స్ ఉంటాయి.
17, 18 ఏళ్ల?
జోకులు నువ్వు సీత నిజం అనుకోదు. ఆ అమ్మాయికి ఓ 70-80 ఉంటాయి సీత.
70-80 ఏళ్లుంటే అమ్మాయి ఎలా అవుతుంది?
అవును, అమ్మాయి ఎలా అవుతుంది? అమ్మమ్మ అవుతుంది.
బాగా ముసలావిడ కదా భయ్యా.
ముసలావిడైతే వెంట్రుకలు తెల్లగా ఉండాలి కానీ నల్లగా ఎందుకున్నాయి?
అది అక్కడ ఆడవాళ్ళకి చిన్నప్పుడు తెల్లగాను పెద్ద అయ్యాక నల్లగా ఉంటాయి.
అంటే చలి కదా, క్లైమేట్ డిఫరెన్స్.
అవునరా, ఇంత నుంచి కాఫీ తాగా?
నేపాల్లో తాగాం.
అయ్యో మర్చిపోయాను, ఉండండి తెస్తాను.
ఓరి నాయను, చిన్న వెంట్రుకు చూసే ఇంత ఇంట్రాగేట్ చేసింది.
తీగ లాగితే డొంకంతా కదలటం అంటే ఇదే. వెంట్రుక వాసులో తప్పిపోయింది ప్రమాదం.
తొందరపడి మనిషి సంగతి చెప్పలేదు.
ఏమండి, మన పక్కింటి ఆవిడ 2 చీరలు కొనుక్కుందండి, మన ఎదురింటి ఆవిడ 3 డ్రెస్సులు కొనుక్కుందండి.
మా ఆవిడ ఎప్పుడు నన్ను ఇది కావాలి అది కావాలని డైరెక్ట్గా అడగదు. పక్కింటోళ్ళు ఇది కొనుక్కున్నారు, ఎదురింటోళ్ళు అది కొనుక్కున్నారని చెప్పుద్ది. అలా అయితే నువ్వు కూడా ఏదో ఒకటి కొనుక్కొని డబ్బులు కానీ కార్డు కానీ ఇస్తానని తన ఆశ. కానీ నేను ఇస్తానేటి ఇవ్వను కదా.
రే బంటి, ఆ కాఫీ ఇలా పట్రా. ఎలా రా? పందారు ఎక్కువైందేట్రా?
నేను కొంచెం తీపి ఎక్కువ తాగుతాను.
అంటే ఇది నువ్వు తాగిన కాఫీయా?
అవునండి.
మరి ఆ మొక్క ముందు చెప్పచ్చు కదా.
మీరు ఆ మొక్క ముందు అడగచ్చు కదా.
రేయ్, ఇక్కడ పెద్ద మనిషి మాట్లాడుతుంటే 8 గంటలు వెళ్ళిపోతాడు.
పళ్ళు తోముకొచ్చి తింటాను సార్.
అంటే నువ్వు పళ్ళు కూడా తోముకోలేదా?
Bed coffee.
ఓహో, ఇన్నాళ్ళకి మొగుడు గుర్తొచ్చాడా?
అయ్యో, అదేంటండి అలా అంటున్నారు?
ఏమే, పుట్టింటికి వెళ్తే మీకు అసలు మొగుడు గుర్తుకురాడా?
అదేం మాట అండి?
మాట్లాడకో. అంటే నువ్వు అక్కడ పుట్టింట్లో పట్టపరాలా కూర్చుంటే ఇక్కడ నీ పిల్లలకు పనుల్లో వండి పెట్టాలా? మాట్లాడవేమే?
మీరే కదండి మాట్లాడొద్దన్నారు.
ఓహో, పుట్టింటి నుంచి వచ్చావు కదూ.
ఏమండి?
ఏంటే, మొగుడు మీద లేని ప్రేమ పుట్టింటోళ్ళ మీద పుట్టుకొస్తుందా?
ఆపండి. ఏ ఆడదానికైనా తన పుట్టింటోళ్ళ మీద ప్రేమ ఎప్పటికీ తగ్గదు. కానీ ఎప్పుడైతే మీకు ఇచ్చి పెళ్లి చేస్తారో ఆ క్షణం నుండి తన తల్లిదండ్రుల కంటే ఎక్కువగా ప్రేమిస్తుందండి ఆడది. ఎంతగానో తెలుసా? నీకు తల్లిదండ్రులు కావాలా భర్త కావాలా అని అడిగితే నాకు నా భర్తే కావాలని అంత.
టైం అవుతున్నది, ఇది ఇంకా రెడీ కాలేదు. దా, ఏ దావత్కు లేట్ అవుతున్నది, పోదాం దా.
బావా, ఈ రెండు చీరలలో ఏది బాగున్నా చెప్పు, కట్టుకుంటా.
ఇది బాగున్నది.
ఇప్పుడు ఈ రెండు చీరలలో ఏది బాగుంది?
ఇది బాగున్నది.
ఇప్పుడు ఏది బాగున్నా చెప్పు.
ఇది బాగున్నది.
ఇప్పుడు ఏది బాగున్నా చెప్పు రెండు చీరలలో.
ఇది బాగున్నది.
నడు పోదాం.
ఇదిగో ప్రతిరోజు మీతో గొడవ పడలేకపోతున్నా, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నా.
అవునా? నేను కూడా గుడికి వెళ్తున్నా.
గుడికెళ్ళి ఎంత మొక్కున్నా సరే నేను మాత్రం తిరిగి రాను.
నేను గుడికి వెళ్ళేది మొక్కు తీర్చుకోవటానికి. పద, పద, నువ్వు కూడా పుట్టింటికి వెళ్తున్నా.
అడిగేస్తున్నాను, జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో శ్రీదేవి ఎన్ని చీరలు కట్టింది?
32.
Very good. పైకి వస్తావురా.
అంటే ఇప్పుడు మేము నూతిలో ఉన్నామన్నమాట. మరి మీరు కొండ మీద ఉన్నారు కదా, మీరు పైనుంచి కిందకి తాడు వదిలితే మేము పాకుంటూ పాకుంటూ పైకి వస్తాం అన్నమాట.
మీరా మాస్టారు, బాగున్నారా?
లేదు, పొద్దున్నే పక్షవాత వచ్చి కాలు చెయ్యి పడిపోతే మా దాకాణం తల్లే అని అడుక్కుంటున్నాం.
అదేమిటి మాస్టర్?
లేకపోతే నిక్షేపంలో ఉన్న మనిషిని పట్టుకొని బాగున్నారా? ఇదో ప్రశ్న.
పేరు చెప్పు.
మీ పేరు నాకెట తెలుసు సార్?
నేను అడిగింది నీ పేరు.
అక్కడ రాసుంది కదా సార్.
యా, తమరు చెప్పరా?
అంటే చెప్పుకునేంత గొప్ప పేరేం కాదు సార్.
నువ్వు ఎప్పుడు ఇంతేనా?
ఎప్పటికింతే.